ఈ ఏరియాలో ఎవరుంటారు అనే స్టేజ్ నుంచి ఉంటే ఈ ఏరియాలోనే ఉండాలి అనే స్టేజ్కి తీసుకొచ్చిన ఏరియా అండి ఇది. హాయ్ అండి, welcome back to my channel. యాక్చువల్గా ఈ వీడియో ఏంటి అంటే, మా ఫాదర్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ల్యాండ్ తీసుకున్నారండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ల్యాండ్ తీసుకున్నప్పుడు అసలు ఇక్కడ ఒక్క హౌస్ కూడా ఉండేది కాదండి. ఏదో పెద్ద అడవిలో తీసుకున్నావేంటి అని ఓ ఏడ్చేవాళ్ళము. అండ్ అందులోని టెన్ ఇయర్స్ బ్యాక్ మేము ఇక్కడ హౌస్ కట్టేసుకుని షిఫ్ట్ అయిపోదాం అనుకున్నాము. అప్పుడు కూడా మేము ఒప్పుకోలేదండి. వద్దంటే వద్దు, అసలు ఈ అడవిలో ఎవరు ఉంటారు, దే ఎవరు ఉండరు, అస్సలు వద్దు అని అనేవాళ్ళము. అలాంటిది ఒక టెన్ ఇయర్స్లో ఎంత డెవలప్ అయిపోయిందో చూడండి ఏరియా. ఈ ఏరియా నేమ్ నే నేనైతే రివీల్ చెయ్యను, కాకపోతే మీకు ఒక చిన్న క్లూ రిలీజ్ చేస్తాను, మీరు గెస్ చేయండి. యాక్చువల్గా ఈ ఏరియా అనేది సిటీ అవుట్స్కర్ట్స్ కింద వస్తుంది, కాకపోతే హైదరాబాద్ మున్సిపల్ కిందకే వస్తుంది. అండ్ నేను క్లూ అన్నాను కదండి, చూడండి అక్కడ ఒక పెద్ద రాయిలాగా కనిపిస్తుంది కదండి, అది వీరన్న గుట్ట అంటారు ఇక్కడ ఏరియా వాళ్ళు. సో ఎవరైతే ఈ చుట్టుపక్కల ఏరియాలో ఉంటారో వాళ్ళకైతే తెలిసిపోతుంది అది. మా చిన్నప్పుడు అయితే ఎంత క్లియర్గా కనిపించేదో, ఇప్పుడు ఆ బిల్డింగ్ మధ్యలో అదొక బిల్డింగ్ లాగా కలిసిపోయింది. అసలు చూడండి ఎంత ఎంత డెవలప్ అయిపోయిందో. అండ్ that చాలా అపార్ట్మెంట్స్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇంకొక టూ ఇయర్స్లో ఈ బిల్డింగ్స్ కూడా కనిపించవు, ఆ పెద్ద అపార్ట్మెంట్స్ అన్నీ కవర్ చేసేస్తాయి. అండ్ నేను నా ఫుల్ వీడియో, ఈ హౌస్ ఫుల్ వీడియో మెటీరియల్ ఏం యూజ్ చేసామో త్వరలోనే అప్లోడ్ చేస్తాను. Thanks for.